నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. రాజశేఖర్ వేదజ్యోతిషంకి స్వాగతం. ఈరోజు మనం Makara Rasi 2024 మాస ఫలితాలు మార్చి నెల ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ మకర రాశికి ఈ నెలలో ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, గృహయోగానికి అదేవిధంగా వాహన మార్పుకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, అదృష్టం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాలు, ప్రతికూల తేదీలు, పరిహారం కూడా అన్ని విషయాలు తెలియజేస్తాను. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ సందర్శించే వాళ్ళు తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ మకర రాశికి ఈ నెలలో గ్రహస్థితి కనుక చూసినట్లయితే మీకు చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అవి కూడా కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నాలన్నీ కూడా ప్రారంభించడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకుండా కొంచెం ఇన్వెస్ట్మెంట్ అనేది చూసుకొని ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు అవి వద్దు. కొంచెం అదృష్టం అనేటటువంటిది జారిపోవడానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే కొంచెం అన్ని రకాలుగా చూసుకొని ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. విద్యార్థులకి కూడా అనుకూల ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. మీరు ఏమైతే అనుకుంటున్నారో, ఎలా అయితే చదువుతున్నారో అవన్నీ కూడా మంచి ఫలితాలు అవి పొందడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా, మాట పరంగా చాలా చాలా ముఖ్యమైనటువంటిది ఈ నెలలో. ఇందులోనూ కూడా 15వ తారీఖు దాటిన తర్వాత మాట మాట్లాడేటప్పుడు మాత్రం ఎవరితో అయినా కూడా కటువుగా మాట్లాడొద్దు. అదేవిధంగా సంయమనం కోల్పోవద్దు, తొందరగా మాట జారద్దు. ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. స్త్రీలు కానీ, పురుషులు కానీ, విద్యార్థులు కానీ, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకి ఆదాయం అది పెరగడానికి అవకాశం ఉంది. ఏదైనా కొంచెం చిన్న ట్రిప్కి అది వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని ద్వారా కూడా మీకు కొంచెం ఇన్కమ్ పెరగడానికి అవకాశం ఉంది. అక్కడ ఎక్స్పోజర్ అది కూడా బాగా రావడానికి అవకాశం ఉంది. దాంతో కూడా కొంతకాలం మీరు వాళ్ళతో టైఅప్ అయ్యి పని చేయాల్సినటువంటి అవసరం అది రావటం, మీ ఇన్పుట్స్ వాళ్ళు తీసుకోవటం, ఇవన్నీ కూడా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి, లేకపోతే ఎడిషనల్ ఇన్కమ్ పెంచుకోవాలి, కుటుంబంలో ఒకరికి ఇంకొకరి ఆదాయం స్టార్ట్ అవ్వటం, ఇట్లా ఏ రంగాలు తీసుకున్నా కూడా కొంత అనుకూల ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. ధైర్యం అనేటటువంటిది బాగుంటుంది. ధైర్యంతో ముందడుగు వేయండి. అన్ని పనులు కూడా గత అనుభవాలు అన్నీ కూడా మర్చిపోండి. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మీ లైఫ్ని రీస్టార్ట్ చేయటం అనేటటువంటిది మకర రాశికి చెప్పదగినటువంటి సూచన. ఇక ఇల్లు కొనాలనుకునేటటువంటి వాళ్ళకి, ఆల్రెడీ అమ్ముదామని చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా మీరు అనుకున్న రేటు కాకపోయినా, అంటే మీరు 100 రూపాయలు అనుకుంటున్నారు, 80 రూపాయలు 85 రూపాయలు వచ్చినా కూడా ఇప్పుడు మీకు బాగా అవసరం ఉంది ధనం అనుకుంటే మాత్రం సేల్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే నాకు అంత ఎమర్జెన్సీ లేదనుకుంటే కొంతకాలం ఆగి సేల్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఇది రీసేల్ గురించి. ఇక కొత్తగా తీసుకోవాలి స్థలం కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ ఏదైనా తీసుకోవాలనుకునేటటువంటి వాళ్ళకి సెర్చింగ్కి వాటికి కూడా చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ మకర రాశి వాళ్ళకి ఆదివారం సోమవారం అనేటటువంటిది అంత అనుకూలం కాదు. ముఖ్యమైన నిర్ణయాలు అవి ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. రవి దశ, చంద్రదశ, గురుదశ జరుగుతున్నటువంటి వాళ్ళకి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. సో మీరు కూడా ఏంటంటే ఖచ్చితంగా పరిహారాలు అవి అనేటటువంటివి చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. నెక్స్ట్ ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. అంటే ఏదో తెలియని కొంచెం నీరసము, నిస్సత్తువ, డి విటమిన్ డెఫిషియన్సీ, లేకపోతే స్పాండిలోసిస్, ఎముకల సంబంధమైన ఇబ్బందులు ఇవి తలెత్తడానికి అవకాశం ఉంది. D vitamin, natural D vitamin మనకి సన్ రైజ్లో దొరుకుతుంది కాబట్టి సమ్మర్లో ఎర్లీ మార్నింగ్స్ కనీసం ఒక half an hour 45 minutes sun రేస్లో walking అది చేసుకోండి, అది కూడా చాలా మంచిది. If in case ఏమైనా డెఫిషియన్సీ ఉంటే వాటికి సంబంధించిన మందులు అవి వాడండి, అంతా సెట్ అవుతుంది. ఎక్కువ కంగారు అది పడద్దు. నెక్స్ట్ అకాల భోజనం కూడా వద్దు, అదొకటి చూసుకోండి. సమయానికి భోజనం చేయడం కూడా చూసుకోండి. శుభకార్యాలు అవి వాటికి అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంది. బంగారు ఆభరణాలు మీ పిల్లలకి, మీ భార్యకి కొనివ్వడానికి అవకాశం ఉంది. మీ ఇంట్లో శుభకార్యం జరగడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇక మీకు ప్రతికూల తేదీలు విషయానికి వచ్చేప్పటికి 10వ తారీఖు, 22, 23, 24 ఈ తేదీలు మాత్రం ప్రతికూలంగా ఉన్నాయి. సో ఆ సమయంలో కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఇప్పుడు మీరు ఏ పరిహారం చేసినా, ఏ క్షేత్రం సందర్శించినా ఎక్కువ శాతం ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే మీ యొక్క ఏదైతే నెగిటివిటీ లేకపోతే ఎక్కువ పనులు అవ్వట్లేదు అనుకుంటున్నారో మీకు పనులు జరగడానికి, స్టార్ట్ అవ్వడానికి, మీ లైఫ్ స్టార్ట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నారు. అరే ఇప్పుడు దాకా చేసాం ఏం పని అవ్వలేదని నిరాశ చెందొద్దు. ఖచ్చితంగా ఆ 1-2 పరిహారాలు చేసుకోండి, లైఫ్లో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. సో ఆల్ the best Makara రాశి. శుభం.